ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు ఖచ్చితంగా మీరు driving నేర్చుకుంటున్నప్పటి నుంచే స్టార్టింగ్ నుండే మీరు ఈ సీట్ బెల్ట్ పెట్టుకొని driving చేయడం బాగా అలవాటు చేసుకోండి. ఖచ్చితంగా మీరు driving చేస్తున్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఈ సీట్ బెల్ట్ పెట్టుకున్నారంటే మీకు ఎంతో సేఫ్టీ. సో సీట్ బెల్ట్ అనేది మనకు ఖచ్చితంగా మనం ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ మనకి ఈ సీట్ బెల్ట్ అనేది మన ప్రాణాలని రక్షిస్తుంది. సో చాలామంది సీట్ బెల్ట్ పెట్టుకోకుండా driving చేస్తుంటారు. సో మీరు అలా సీట్ బెల్ట్ పెట్టుకోకుండా driving చేస్తున్నారంటే అసలు మీది చేసే driving కాదని అంటాను. సో ఖచ్చితంగా సీట్ బెల్ట్ పెట్టుకోండి. ఎందుకంటే యాక్సిడెంట్ అయినప్పుడు డైరెక్ట్ మనం సీట్ బెల్ట్ పెట్టుకోకుంటే ఇక్కడ హెయిర్ బ్యాగ్ అనేది ఓపెన్ అవుతుంది. అది అతి స్పీడ్ మూమెంట్లో ఓపెన్ అయ్యి ఇక్కడ మనం సీట్ బెల్ట్ పెట్టుకోకుంటే ముందుకెళ్ళి మనం తల గుద్దుకోవచ్చు. ఈ స్టీరింగ్ అనేది వచ్చేసి మనకు ఈ ఛాతీ భాగంలో బలంగా గుద్దుకుంటుంది. సో ప్రాణాలు కోల్పోయే అవకాశం ఉంది. సో ప్రమాదం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు హండ్రెడ్ పర్సెంట్ మీరు driving చేస్తున్నప్పుడు ఈ సీట్ బెల్ట్ పెట్టుకోండి. సో ఇది ఎట్లా ఉంటుందంటే సీట్ బెల్ట్ అనేది మనకు ముందుకు వెళ్ళకుండా ఆపుతుంది. చూడండి, ఒకసారి గట్టిగా లాగితే లాక్ అయిపోతుంది. చూడండి ఎంత గట్టిగా లాక్ అవుతుందో. సో ఈ విధంగా మనకు ముందుకెళ్ళి ఈ స్టీరింగ్ తగలకుండా ఈ సీట్ బెల్ట్ అనేది మనం రక్షిస్తుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సీట్ బెల్ట్ పెట్టుకొని driving నేర్చుకోండి. మీ driving అనేది చాలా పర్ఫెక్ట్గా నెంబర్ వన్గా ఉంటుంది.